హలో అండి, సమ్మర్ అనగానే పిల్లలకి ఫస్ట్ గుర్తుకొచ్చేది ఐస్ క్రీమ్. అదేదో మనం ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా ప్రిపేర్ చేసామనుకోండి పిల్లలకి ఇంకా మంచిది. ఇందులో ఏ ఐస్ క్రీమ్ పౌడర్స్ కానీ ఎలాంటి క్రీమ్స్ కానీ యూస్ చేయలేదండి. జస్ట్ సింపుల్ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చిన్నప్పుడు మనందరం తిన్న సేమియా పుల్ల ఐస్ క్రీమ్ గుర్తుందా? అదే టేస్ట్లో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా హెల్తీ కూడా, సింపుల్ కూడా. వీటి కోసం ముందుగా డ్రై ఫ్రూట్స్, ఇక్కడ నేను బాదం, పిస్తా, క్యాష్యూ యూస్ చేశాను. ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసేసి కొద్దిసేపు నానబెట్టేసుకొని ఒక 2 ఇలాచీ వేసేసి ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని ఒక పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను నేను. ఈ మిల్క్ బాయిల్ అవుతున్నప్పుడు సేమియాని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ రోస్టెడ్ అండి, ఇవి వేయించిన సేమియాని ఇందులో వేసేసుకుని సేమియాని బాగా బాయిల్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పేస్ట్ ఉంది కదా, అది మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇది వేసుకోవటం వల్ల కన్సిస్టెన్సీ కొంచెం తిక్కుగా వస్తుంది, అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఈ డ్రై ఫ్రూట్స్ పేస్ట్ ఒక్కటి యూస్ చేస్తే సరిపోతుందండి. ఏ కండెన్స్డ్ మిల్క్ కానీ ఎలాంటి క్రీమ్ పౌడర్స్ ఏమీ అవసరం లేదు. మీ స్వీట్ లెవెల్ని బట్టి షుగర్ యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ కూడా ఇందులో మెల్ట్ అయిపోయి కన్సిస్టెన్సీ ఇంకా కొంచెం తిక్కుగా బాగుంటుంది. ఇక్కడ సేమియా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఈ టైంలో నేను కొంచెం కలర్ఫుల్గా ఉండాలని కుంకుమ పువ్వు యూస్ చేశాను. మీ దగ్గర లేకపోతే ఇది ఆప్షనల్ మాత్రమేనండి, స్కిప్ చేయొచ్చు. ఇలా మొత్తం బాయిల్ అయ్యాక ఇది మొత్తం చల్లారాలి. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేయడానికి మనకి ఐస్ క్రీమ్ మౌల్డ్సే ఉండాల్సిన అవసరం లేదు. ఇలాంటి మనం ఫ్రిడ్జ్లో వాడే ఐస్ క్యూబ్ ట్రే కానీ ఎగ్స్ ట్రే కానీ ఏదైనా యూస్ చేయొచ్చు. మనం ఏ కంటైనర్ అయితే ఏ వెజల్ అయితే యూస్ చేస్తామో ఆ షేప్లో వస్తుంది. ఇలా మొత్తం వేసేసుకుని మీ దగ్గర ఇలాంటి స్టిక్స్ ఉంటే జస్ట్ ఇన్సర్ట్ చేయండి అంతే. వీటిని డీప్ ఫ్రిడ్జ్లో ఒక నైట్ కానీ లేకపోతే ఒక 4-5 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి టేస్టీగా ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఇలాంటి టీ గ్లాసెస్ ఉంటే చిన్న చిన్న గ్లాసెస్, ఆ గ్లాస్లో కూడా వేసి యూస్ చేసుకోవచ్చు. పిల్లలకి డిఫరెంట్ షేప్స్లో కలర్ఫుల్గా ఉంటే వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. సో మనం వాడే కంటైనర్ని బట్టి ఈ ఐస్ క్రీమ్ షేప్స్ వస్తాయి. దీనికోసం పర్టికులర్గా మౌల్డ్స్ ఉండాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఇలా హెల్తీగా ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేయొచ్చు. చాలామంది పిల్లలు సేమియా తినడానికి ఇష్టపడరు. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా ఇష్టపడతారు. చాలా చల్లగా ఉంటుంది, వాళ్ళకు ఒక ఇంట్రెస్టింగ్గా అనిపించి డెఫినెట్గా తినేస్తారు. చాలా బాగుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం Cherry and tony shorts subscribe చేసుకోండి. Thanks for watching. Bye bye.